ఏపీలో ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత జరిగిన హింసాత్మక ఘటనల కేసులో 85 మందిపై హిస్టరీ షీట్ ఓపెన్ చేశారు. ఈ ఘటనలపై సిట్ నివేదికను ఎలక్షన్ కమిషన్కు పంపిన క్రమంలో ఏపీసీఎస్ జవహర్ రెడ్డితో కూడా డీజీపీ సమావేశమయ్యారు. 301 సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి సోదాలు నిర్వహించినట్లు తెలిపారు. ముగ్గురు నిందితులపై పీడీ యాక్ట్, మరో ఇద్దరిని బహిష్కరణ వేటు వేసేందుకు సిఫార్సు చేశామన్నారు. ఎన్నికల ముందు రోజు నమోదైన కేసుల్లో 1522 మంది నిందితుల్ని గుర్తించినట్టు డీజీపీ పేర్కొన్నారు. ఎన్నికల రోజు నమోదైన కేసుల్లో 2790 మందిని, ఎన్నికల అనంతరం నమోదైన కేసుల్లో 356 మందిని గుర్తించామన్నారు. సోదాల్లో ఎలాంటి పత్రాలు లేని 1104 వాహనాలు జప్తు చేసినట్లుగా చెప్పారు. 482 లీటర్ల నాటుసారా, 33.32 లీటర్ల మద్యం, 436 లీటర్ల నాన్ డ్యూటీ లిక్కర్ స్వాధీనం చేసుకున్నామని అన్నారు. నిందితుల్లో కొందరిని అరెస్ట్ చేశామని, మరికొందరికి 41A నోటీసులు ఇచ్చామని డీజీపీ ఆ ప్రకటనలో వెల్లడించారు. ఏపీలో ఎన్నికల్లో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలకు సంబంధించి వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలోని సిట్ నివేదికను సమర్పించింది. పల్నాడు జిల్లాలోని మాచర్ల, నర్సరావుపేట, గురజాల నియోజకవర్గాల పరిధిలో నమోదైన 22 కేసులు, అనంతపురం జిల్లా తాడిపత్రి పరిధిలో నమోదైన 7 కేసులు, తిరుపతి జిల్లాలోని చంద్రగిరి, తిరుపతి నియోజకవర్గాల పరిధిలో నమోదైన 4 కేసులను సిట్ బృందాలు సమీక్షించాయి. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్లుగా గుర్తిస్తే 112, 100కు డయల్ చేసి వివరాలు తెలిపితే వెంటనే కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పేర్కొన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో అన్ని అంశాలను కంట్రోల్ చేస్తూ వస్తున్నారు పోలీస్ అధికారులు. అయితే బాంబులు వంటి మారణాయుధాలు వంటి వాటి మీద కూడా నిఘా పెట్టారు. ఒకవేళ బాంబులు తయారు చేసి ఉంటే వాటిని ఎవరికీ కనిపించకుండా, దొరకకుండా గడ్డివాముల్లో కానీ, బావుల్లో కానీ, ఖాళీ తోటల్లో అన్న దాచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పోలీస్ అధికారులు వీటి మీద కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.